సరే, అట్లా ఫోన్ నంబర్స్ అంటే ఇన్స్టా కానీ వాట్సాప్ కానీ సోషల్ మీడియా యూజ్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు కొన్ని లింక్స్ వస్తుంటాయి. మీరు తెలియకుండా ఇట్లా స్క్రోల్ చేసుకుంటా పోతారు. సో దానిపైన మీకు తెలుసో తెలియకో క్లిక్ చేస్తారు. ఒకవేళ ఆ ఫోన్కి సంబంధించి బ్యాంకుకి అకౌంట్ అనేది యాడ్ అయ్యి ఉంటే మీ బ్యాంక్లో కనుక ఎంత అమౌంట్ ఉందో అంత కట్టుకోవడం అనేది జరుగుతుంది. సో అప్పుడు ఉన్న డబ్బులు అనేవి పోతాయి. సో మీరు వెంటనే ఏ నెంబర్కి ఫోన్ చేయాలి అంటే వన్ నైన్ త్రీ జీరో, ఓకేనా? ఏ నంబర్? సో ఈ నంబర్కి వెంటనే ఫోన్ చేసినట్టయితే with in twenty four hours లోపు, మళ్ళీ మీరు ఎప్పుడో ఇవాళ చేసి రేపు తర్వాత రోజు అంటే కాదు, ఇరవై నాలుగు గంటల లోపు చేసినట్టయితే మ్యాక్సిమం మీకు ఎంత అమౌంట్ పోయిందో అంత అమౌంట్ రావడానికి వీలుంటుంది. ఇప్పుడు మీరు అంటే మీరే కాదు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ అమ్మ వాళ్ళు, మీ తాత వాళ్ళు, వాళ్ళు చదువుకోలేదు కదా, వాళ్ళకి తెలియకుండానే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఫోన్ చేసి మీ ఓటీపీ నెంబర్ చెప్పండి అట్లా చెప్పండి అంటారు, వాళ్ళు వెంటనే చెప్పేస్తారు. సో వాళ్ళకి వాళ్ళకి తెలియకుండానే డబ్బులు పోవడం అనేది జరుగుతుంది. సో అప్పుడు మీ మీ ఇంట్లో వాళ్ళకి మీరు ఈ నెంబర్కి ఫోన్ చేయాలి అని చెప్పండి, ఓకేనా? లేదు అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా, అంటే మీకు ఇదంతా ప్రాసెస్ తెలియకపోతే డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసినా కూడా మీ అమౌంట్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఇంకా మీరు ఎవరిని ఎట్టి పరిస్థితిలో నమ్మొద్దు. ఎవరన్నా వచ్చి అంటే మీకు చాక్లెట్ ఇస్తాను లేదా అక్కడి వరకు రండి మీ ఇంటికి తీసుకెళ్తాను అంటేనో ఎట్టి పరిస్థితిలో ఎవరిని నమ్మొద్దు. ఈవెన్ మీరు సోషల్ మీడియా యూజ్ చేస్తున్నా అంటున్నారు. సో ఈ సోషల్ మీడియాను మీరు మంచి కోసం, అంటే మీకేమైనా సబ్జెక్ట్లో డౌట్స్ ఉంటేనో లేదా మీరు ఏదైనా యాక్టివిటీ నేర్చుకోవాలనుకుంటేనో దానికోసం మాత్రమే యూజ్ చేసుకోండి. అంతే తప్పితే టైం పాస్ కోసము లేదా రీల్స్ చూసుకుంటా కూర్చుంటా అంటే కుదరదు. దానివల్ల మీకు తెలుసో తెలియకో ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. అర్థమవుతుందా? సో ఎట్టి పరిస్థితుల్లో ఆ సోషల్ మీడియాలో మీ ఫొటోస్ పెట్టడం లేదంటే మీ డీటెయిల్స్ చెప్పడం ఇట్లాంటివి ఎవ్వరికి చెప్పొద్దు, ఎవరిని నమ్మొద్దు. అర్థమైందా? ఇప్పుడు మీకు ఏం తెలియకుండానే అట్లా చేసిరనుకోండి, సో అవతలి వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని మీ ఫొటోస్ని పెట్టి బ్లాక్మెయిల్ చేస్తుంటారు. సో మీరు అప్పుడు ఎవరికి చెప్పుకోలేక పరువు పోతుందని ఇంకా ఏదో చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు సొసైటీలో మొత్తం ఈ అంటే చిన్నపిల్లలకి అవగాహన లేకనే ఇట్లా ఎవరికి చెప్పుకోలేకనే సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే మీ పేరెంట్స్కి కానీ లేదా మీ టీచర్స్కి కానీ చెప్పండి. అంతేగాని మీ మనసులోనే దాచిపెట్టుకొని ఎవరికి చెప్పకుండా ఉంటే తెలుస్తుందా ఎవరికైనా? తెలియదు. ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఫస్ట్ చెప్పండి, అది మంచా చెడా తర్వాత దానికి వాళ్ళు సొల్యూషన్ ఇస్తారు. ఇప్పుడు మీకు మీ చిన్న ఏజ్ కాబట్టి మీరేంటనేది మీకు తెలియదు.
నెక్స్ట్ మీరు ఏం చదవాలనుకుంటారో ఇప్పటి నుండే ఒక గోల్ ఏర్పరచుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యూచర్లో డాక్టర్ కావాలనుకుంటారా, ఇంజనీరింగ్ కావాలనుకుంటారా, లేదా వేరే ఐఏఎస్ కావాలనుకుంటారా, ఏదో ఇప్పటి నుండే మీరు అందరు డిసైడ్ చేసుకోండి. డిసైడ్ చేసుకొని ఆ లక్ష్యం దిశగా ఇప్పటి నుండే ట్రై చేయండి. ఇప్పటి నుండే అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇక్కడ నుండే మీ లైఫ్ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి, అందరూ ఎగ్జామ్స్ అనేవి కూడా మంచిగా చదివి మంచి ర్యాంక్ కనుక వచ్చినట్టయితే మీకు ఫ్యూచర్లో ఫ్రీ సీట్ రావడం కానీ.
వల్ల మీకు ఏమైనా యూజ్ ఉందా? ఎవరికైనా అబ్బాయిలు ఉందా? ఏమన్నా పైసలు సంపాదిస్తున్నారా? జస్ట్ టైం పాస్, అవునా? అదేవిధంగా మీలాగే ఒక అమ్మాయి ఏం చేసిందంటే, ఆన్లైన్ క్లాసుల కోసం వాళ్ళ అమ్మ మొబైల్ ఫోన్ కొనిస్తే ఫాదర్ లేడు, మదర్ ఒకతే ఒకతే కూతురు, గారాబంగా పెంచింది, ప్రైవేట్ స్కూల్లో వేసింది. ఆ పిల్ల చెడు మంచి స్నేహాలు ఉంటాయి, చెడు స్నేహాలు ఉంటాయి. అదేవిధంగా ఆ పిల్ల ఫ్రెండ్స్ ఇట్లానే మామూలుగా స్కూల్కు వెళ్ళకుండా ఫోన్లలో మాట్లాడుతుంటే, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అనేది ట్రెండ్లోకి వచ్చింది, నువ్వు చాలా బాగా యాక్టింగ్ చేస్తావు కదా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయు, నీకు చాలా లైక్స్ వస్తాయి అని ఫ్రెండ్స్ ఎవరో నా ఇద్దరు ముగ్గురు చెప్పారు. చెప్పంగానే పిల్ల కొంచెం ఆశ, ఎవరైనా మంచికి రెచ్చగొడితే చెయ్యరు కానీ చెడుకైతే తొందరగా అట్రాక్ట్ అవుతామా లేదా? అదేవిధంగా ఆ పిల్ల తొందరగా అట్రాక్ట్ అయ్యి నేను చేస్తే ఏముందిలే అనేసి చేయడం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసింది ఒక వన్ మంత్ అయిపోయింది. ఆ వన్ మంత్లో ఆ రీల్స్ చేస్తుండగా ఒకడు కంటిన్యూగా అమ్మాయికి లైక్స్ కొడుతున్నాడు. లైక్స్ రాకపోతే ఊరుకుంటారా మీరు? అస్సలు ఊరుకోం, నాకు ఎందుకు వస్తలేవని క్వశ్చన్ చేసుకుంటాం, అవునా? అదేవిధంగా అమ్మాయి కూడా వన్ మంత్ కంటిన్యూ ఒక లైక్స్ కొడతా ఉన్నాడు. అరే కంటిన్యూగా లైక్స్ కొడుతున్నారు కదా, నాకు మస్తు లైక్స్ వస్తున్నాయని ఇంకా చేయడం మొదలుపెట్టింది. కొన్ని రోజులకు వాడు లైక్స్ కొట్టడం ఆపేసిండు ఒకడు. అరే నేను ఇంత బాగా చేస్తున్నా అయినా వాడు నాకు లైక్ ఎందుకు కొడతలేడని అమ్మాయికి ఆలోచన వచ్చింది. ఎయిత్ క్లాస్ అమ్మాయి, గుర్తుపెట్టుకోండి. ఆలోచన రాగానే రెండు రోజులు వారం రోజులు అయినా లైక్స్ వస్తలేవు, ఏదో తేడా ఉందని ఆ అబ్బాయికి మెసేజ్ చేసేసింది హాయ్ అని. వాడు ఊరుకుంటాడా? వాడు హాయ్ అని పెట్టిండు. పెట్టంగానే ఈ అమ్మాయి క్వశ్చన్ ఏం చేసిందంటే, ఎక్కడా ఏం అడగలే, అవును నేను ఇన్ని వీడియోలు చేస్తున్నా నాకు ఎందుకు లైక్ కొట్టట్లేదు, ఏంటి రీజన్, నేను బాగా చేయట్లేదా అని అడిగేసింది వాడికి. ఏ అట్లేం లేదు, నేను లైక్ కొట్టకపోతే నువ్వు నాకు మెసేజ్ చేస్తావు అన్న విషయం నాకు తెలుసు, అందుకే నేను లైక్ కొట్టలేదు. ఇప్పుడు నువ్వు నాకు మెసేజ్ చేయడానికి కారణమైతే ఇదే కదా, నువ్వు బాగా చేస్తావని వాడు ఏదో ఇక మాటల్లో మభ్య పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ కంటిన్యూగా కాల్స్ ఇన్స్టాలోనే, మళ్ళా వేరే ఏం లేదు, ఇన్స్టాలోనే ఫోన్స్ మాట్లాడుకోవడం. అయితే ఈ అమ్మాయి మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమందంటే, సరే నేను నా ఫొటోస్ అయితే నువ్వు చూస్తున్నావు, నీ ఫోటో నాకు తెలియాలి కదా అనుకుంటామా లేదా, నీ ఫోటో అయితే తెలియాలి కదా, నీ ఫోటో నాకు పంపించు అనగానే వాడు ఇంకెట్లా ఉంటాడో వాడి దేవుడు ఎరగా, కానీ వాడు పంపే ఉద్దేశం వాడికి లేక వన్ ఫ్రెండ్ది మంచి అందంగా ఉన్న అబ్బాయి ఫోటో చూసి పంపించింది.
ఒకటి పంపిండు, రెండు పంపిండు. ఈ అమ్మాయి ఒక రెండు మూడు సార్లు అడిగింది, వదిలేసింది. ఆ మూడు ఫొటోస్ నాలుగు ఫొటోస్ పంపిండు. ఈ పిల్ల ఊరుకుంటే అయిపో కదా. అట్లా కాదు, మనం కొంచెం అడ్వాన్స్ కదా ఆడోళ్ళం, అవునా? మొత్తం ఉన్నాయి. నేను గుడికి పోతున్నా, నేను బడికి పోతున్నా, నేను ఈడికి పోతున్నా, ఉన్న ఫొటోస్ అన్ని పంపింది. మా అమ్మతో ఈడికి పోతున్నా, ఈ ఫంక్షన్కి పోతున్నా. వాడు ఊరుకుంటాడా? ఉన్న ఫొటోస్ అన్ని పంపితే వాడు అన్ని సేవ్ చేసి పెట్టుకున్నాడు. ఆ ఫొటోస్తో పాటు ఇంకొన్ని పర్సనలీ మీకు కాల్ చేయండి, ఎప్పుడు మేము అవైల అవైలబుల్లో ఉంటాం. ఓకేనా? Thank you.
Good afternoon to all. నా పేరు రాజేంద్ర కుమార్, నేను కానిస్టేబుల్ని. ఈ మానవ అక్రమ రవాణా నిరోధక విభాగంలో పనిచేస్తాను. విన్నారా ఎప్పుడన్నా మనుషులను అక్రమంగా రవాణా చేస్తురని? వినలేదా? ఈ మధ్యలో వాట్సాప్లో చూసిరా? బాగా వైరల్ అయినాయి కొన్ని విషయాలు. ఏంటి? చిన్నపిల్లల గురించి కిడ్నాప్లు చేస్తురట. ఆ? ఆ, అట్లాంటిదే ఇది ప్రోగ్రామ్. ఏం లేదు, ప్రపంచంలో ఉన్న మూడు అతిపెద్ద నేరాల్లో మనుషుల అక్రమ రవాణా అనేది మూడో స్థానంలో ఉంది. ఫస్ట్ ఏది ఉంది? అక్రమ ఆయుధాలు. ఆయుధాలను అక్రమంగా అమ్మడం కొనడం వల్ల డబ్బులు ఎక్కువ సంపాదించవచ్చు. నెక్స్ట్ డ్రగ్స్. డ్రగ్స్ అంటే ఏంది? గంజాయి, కొకైను ఇట్లాంటివి అమ్మడం వల్ల డబ్బులు ఎక్కువ సంపాదించవచ్చు. థర్డ్, మనుషులను అమ్మడం వల్ల డబ్బులు సంపాదించవచ్చు. తెలుసా? మనుషులను అమ్మేస్తే పైసలు వస్తాయా మనకు? ఆ? ఎట్లా వస్తాయో చెప్పండి. ఆ, కిడ్నీలు, వెరీ గుడ్. ఇంకా ఆ, ఆ? ఆ, ఆటు, ఆ, ఆటు. అయితే ఏంటంటే మన బాడీలో ఉన్న అవయవాలు అమ్మడం వల్ల వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు అని ఇది ఒకటే అని అనుకుంటారు అందరూ. కానీ ఇంకా ఉన్నాయి. ఏంటంటే ఆ, మనుషులను అక్రమ రవాణా చేయడం వల్ల కూడా డబ్బులు సంపాదించవచ్చు. ప్రపంచంలో ఆ, ఏది భారతదేశంలో ప్రతి ఎనిమిది నిమిషాలకు ఒకళ్ళు అమ్ముడు పోతున్నారు. అంటే అమ్ముడవుతారు. అర్థమైందా? ప్రతి వంద మంది మిస్సింగ్ కేసులల్లా ముప్పై మంది ఆచూకీ తెలియకుండా పోతుంది. మరి ముప్పై మంది ఏమైపోతున్నారు, ఎటు పోతున్నారు? డెబ్బై మంది ఏ- ఏదో విధంగా దొరుకుతున్నారు మిస్సింగ్ అయితే. కానీ ముప్పై మంది ఏమైపోతున్నారు అనే దాని ఉద్దేశంతో ఈ మనుషుల అక్రమ రవాణా నిరోధక విభాగం ఏర్పడింది. ఏంటంటే ఈ ముప్పై మంది కూడా మిస్ కావద్దు అంటే ఏం కావాలి? ఫస్ట్ మీకు అవగాహన ఉండాలి, అంతేనా కాదా? అవగాహన లేకపోతే ఏమవుతారు? మనం కూడా మిస్ అయ్యే అవకాశం ఉంటుందా ఉండదా? సో ముప్పై మంది కూడా మిస్ కావద్దంటే అవేర్నెస్ అనేది కల్పించాలని ఈ ప్రోగ్రాం ఏర్పడింది. ఆ, అసలు అక్రమ రవాణా అంటే ఏంది? ఒక వ్యక్తిని బలవంతంగా కానీ ప్రలోభ పెట్టి, అర్థం చేసుకోండి, బలవంతంగా కానీ ప్రలోభ పెట్టి కానీ భయపెట్టి కానీ అధికార దుర్వినియోగం చేసి కానీ ఒక చోటు నుంచి వేరే మరొక చోటికి అమ్మడం. అర్థమైందా? తద్వారా ఆ వ్యక్తికి సంబంధం లేని పని, ఆ వ్యక్తికి లాభం లేని పని చేయించడం. అర్థమైందా? అంటే ఏంది? ఆ వ్యక్తిని ప్రలోభ పెడతారు, భయపెడతారు. అధికారం, ఇప్పుడు నేను నౌకరు జాబ్ చేస్తున్నా కదా, నన్ను నమ్ముతారు నమ్మరా? అరే అట్లా కాదురా భయ్, ఈడ ఉంటే కాదు, నువ్వు నాడు మీకు ఆడ మంచి లైఫ్ ఉంటుంది అంటే మీరు అరే సార్ చెప్పిండు అంటే అధికార దుర్వినియోగం నేను చేసినట్టే కదా, అంటే మిమ్మల్ని వేరే దిక్కు అమ్మేస్తారు అట్లా ఆ విధంగా. సో ఈ విధంగా చేసి అమ్మేస్తారు. అసలు ఈ అక్రమ రవాణా ఎవరిని చేస్తారు జనరల్గా అయితే? ఎవరిని చేసే అవకాశం ఉంటుంది? చిన్న పిల్లలతో సహా అందరినీ చేస్తారు. అసలు ఫస్ట్ తల్లిదండ్రులు పేదవాళ్ళే ఉంటారు, నిరుద్యోగులు, నిరక్షరాస్యులు. ఎందుకంటే వీళ్ళే ఏ విధంగా ప్రలోభ పెట్టినా వింటారు, కరెక్టా కాదా? భయపెడితే భయపడతారు. దీనిలో సూత్రంలో అదే ఉంది కదా, ప్రలోభ పెడతారు, భయపెడతారు, పెద్ద పెద్ద అధికారం.
మీ అమ్మ నాన్నకే పేరు వస్తుంది, అవునా కదా? దయచేసి మోసపూరితమైన మాటలను మోసపోబాకండి. మగవాడు మన అందం ఉన్నంత మటుకి ఆస్వాదిస్తానికి చూస్తాడమ్మా ప్రతి ఒక్క ఎదవ అంతే. దయచేసి మీ ఆడపిల్ల తండ్రిగా నేను చెప్తున్నా, మీరందరూ కూడా ఉన్నత విద్య అభ్యసించి ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత శిఖరాలు ఉండాలి. ఓకేనా? ఉంటారా? అమ్మ నాన్న ఎంత కష్టపడతారో మీకు తెలుసు కదా. వాళ్ళు కష్టపడేదానికి బాధ పెట్టబాకండి. మళ్ళీ ఎవరినో నేను ప్రేమించానంటారు. మీ పదహారు సంవత్సరాల వయసు వస్తుంది. పదహారు సంవత్సరాల వయసులో నేను ప్రేమించాను అని అంటే ఆ తల్లిదండ్రులు నిన్ను రాత్రంగా పగలనక కష్టపడి సంపాదించి నిన్ను పోషించి నేను చదివిస్తే ఆ తీరటానికి పదహారు సంవత్సరాలు నీకు ఇంకా యుక్త వయసే రాలేదు. యుక్త వయసు రాకముందే నేను ప్రేమించిన ఒక అబ్బాయిని అని చెప్పి చెప్పగానే అమ్మ నాన్న గుండె నీరు గారిపోతుంది. మీకంటూ మైనర్, మేజరు మైనర్ అయిపోయిన తర్వాత మేజర్ అవుతారు కదమ్మా. మేజర్ అయిన తర్వాత ఎవరిని చేసుకోవాలా, నేను ఏం చేయాలా, ఏం కావాలా అనేది మీకు గోల్ రీచ్ ఎలా రీచ్ కావాలని మీకు తెలుస్తుందా లేదా?
అయినా నా పరిస్థితి ఈడికి వచ్చింది, నాకు చావు తప్ప ఇంకేమీ లేదు అని డిసైడ్ అయ్యి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ మొత్తం దంచుకొని తాగుదామని ఫిక్స్ అయిపోయింది. అయిన తర్వాత వాళ్ళ అమ్మ ఏందా ఓ కూతురు వచ్చింది ఈరోజు ఇట్లుంది డల్లు ఏంది అనేసి డోర్ ఎంత కొట్టినా తీయలేదంట. తీయకపోయేసరికి కిటికీలో నుంచి చూసేసరికి ట్యాబ్లెట్స్ మింగుదామని ముందర పెట్టుకుంది. వాళ్ళ అమ్మ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పక్క వాళ్ళకి చెప్పి డోర్ తీసేసి చెప్తే ఆ పక్క వాళ్ళు చెప్పారంట, నువ్వు టెన్షన్ పడకమ్మా, she team అనేది ఒకటి ఉంది, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మేము ఫోన్ చేస్తామంటే మాకు కాల్ చేశారు. మేము అక్కడికి వెళ్ళాం అమ్మాయికి. ఆ అమ్మాయికి అడిగా నేను, సరే అమ్మాయి ఎక్క వెళ్ళేసి అక్కడికి వెళ్ళేసి ఏమైందమ్మా అంటే ఇది అంటే నేను నచ్చ చెప్పి, సరే అమ్మాయి అబ్బాయి ప్రాపర్ ఎక్కడమ్మా, అతని పేరేంటి, డీటెయిల్స్ ఏంది అని అడిగిన. ఏదో పేరు ఇస్తాం పేరు చెప్పేసింది. మరి డీటెయిల్స్ ఎక్కడంటే ఏమీ తెలియదు మేడం నాకు. మరి అట్లా ఫొటోస్ ఎట్లా పంపినావు అంటే తెలియదు మేడం, మాట్లాడుతున్నాడు కదా అని అన్నీ పంపించేసిన అని చెప్పేసింది. ఉట్టిగా అన్నోన్ పర్సన్, వాడు ఎవ్వరు ఏ ఊరు ఏది తెలియదు, పంపించేసింది. సరే అనేసి సరే నువ్వు టెన్షన్ పడకని చెప్పేసి మేము కనుక్కొని వంది ఒకసారి వాట్సాప్ నుంచి కాల్ చేసిందంట. ఆ నెంబర్ డీటెయిల్స్ తీసుకొని కనుక్కుంటే వంది మంచిర్యాల వచ్చింది. అప్పటికే వాడు నలుగురు అమ్మాయిల్ని మోసం చేసిండు, నాలుగు ఎఫ్ఐఆర్లు అయినాయి. కామారెడ్డిలో ఒక ఎఫ్ఐఆర్ చేయించిండు, వాడు జైలుకు పోయిండు, పోక్సో కేసు అయింది. అంటే మనం తెలుసో తెలియకో చేసిన తప్పు ఒక ఫ్యామిలీ మొత్తం నష్టపోతుంది.
ఇప్పుడు ఈడ మీ ఏజ్ అదే ఉంది. ఇప్పటి వరకు టెన్త్ వరకు ఊర్లోనే ఉంటారు. టెన్త్ నుంచి ఇంటర్కి కాలేజ్కి వస్తారా? ఇక్కడ పోతారో కామారెడ్డి పోతారు. ఆడికి వచ్చినాక మేము చెప్తే కూడా వినట్లేదు. మీకు మీరేంది మేడం మాకు చెప్పేది అనే సిచ్యువేషన్లో ఉంది అమ్మాయిలైనా అబ్బాయిలైనా. నష్టపోయిన తర్వాత మళ్ళీ మా దగ్గరికే వస్తున్నారు. ఈక్వల్గా ప్రేమిస్తున్నాం మేడం ఐదు సంవత్సరాల నుంచి అనేసి. నిన్న వచ్చిన కేసు తెలుసా, అమ్మాయి సిక్స్టీన్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ ప్రేమనంట, వాడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్. వాడు వచ్చేసి కామారెడ్డిలో పానీపూరి బండి దగ్గర నిల్చున్నాడు. అమ్మాయి నాకు కాల్ చేసింది, మేడం వాడు వచ్చిండు మేడం నన్ను చంపేస్తాడట అని. నేను వెళ్ళినా, వాడు వెళ్ళేసరికి నన్ను చూసి వారిపోయిండు. వారిపోయి వాడు ఏమంటున్నాడు, నువ్వు ఊరికి రావా, నీ సంగతి నేను చూస్తా పో. చూడండి, అమ్మాయి sixteen years, inter first year. అందుకే చెప్తున్నా, గుడ్డిగా ఎవరిని నమ్మకండి, సమాజం బాగులేదు. అర్థమైందా? మన పనేదో మనం చేసుకొని పోతే, మనకంటూ ఒక గోల్ పెట్టుకొని పోతే, ఆ గోల్ ఒకటే కనబడితే లైఫ్లో సక్సెస్ అనేది అవుతారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఎట్లాగో పెళ్లి చేస్తారా చేయరా? ఖచ్చితంగా చేస్తారా చేయరా? చేస్తారు. ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంటే బిలో ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్కి పెళ్లి చేస్తారు. మరి ఎందుకు రీజన్? తప్పు మనలో ఉందా? తప్పు మనలోనే ఉందా? నీ మీద నీ పేరెంట్స్కి నమ్మకం కలిగించలేదు నువ్వు. నువ్వు కలిగించే విధంగా ఎప్పుడైతే చేస్తావో అప్పుడు నీ పేరెంట్స్ నీ మీద నమ్మకంతోని నా కూతురు మంచిగా చదువుకోవాలా, మంచిగా జాబ్ చేయాలా అని ఆలోచిస్తారు. ఒక పల్లె, ఇప్పుడు అందరు పల్లెటూరు నుంచి వచ్చిరా? ఇదే ఊరా పక్క ఊరుందా? ఉందా? ఒక పల్లెటూరులో ఒక లవ్ మ్యారేజ్ అయింది.
అంతే she team ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ పలుగడ్డ హై స్కూల్కి ఈరోజు రావడం జరిగింది.
పల్లెలు రాత్రి
ఇక్కడ మేము she టీమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి రావడం జరిగింది.
అవునా కదా? అదొక త్యాగమే మీ ఫలం.
దీంట్లో she teams A programme చేస్తుంది, ఎవరికైనా ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మమ్మల్ని కన్సల్ట్ కావాలి, ఎవరైనా మహిళల్ని వేధించినప్పుడు మా she team నెంబర్కి కాల్ చేయాలని చెప్పడం జరిగింది.
త్యాగం చేసినారు కదా మీరు, మీరు గుర్తిస్తారు. అమ్మా నాన్న గుర్తించకపోవడం విన్నారా? అదే పిల్లలు మీరు కూడా చెప్తున్నా, ఆడపిల్ల పిల్ల కదా అని కాదు, మగ పిల్లలు కూడా ఒక ఆడపిల్ల అంటే ఆడపిల్ల అంటే
దాంతోపాటు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ త్వరలో రానున్నాయి కాబట్టి ఆ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చదువుకోవాలి అనే విషయాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది.
మన చెల్లెలు లెక్కన భావిస్తారు, ఒక అక్క లెక్కన భావిస్తారు. అమ్మాయిని.